హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చండి. మీరు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ఏదైతే మన ఇందిరమ్మ పథకం అయితే ఉందో ఆ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు అయితే శాంక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. కాబట్టి మనకి డబ్బులు ఐదు లక్షల రూపాయలు ఎప్పుడు ఇస్తారు, అలాగే ఎన్ని దశలు ఇస్తారు, దాని గురించి వచ్చేసి పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా మనకైతే నిన్న వచ్చేసి అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి కొన్ని చోట్ల వచ్చేసి మనకైతే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు అయితే శాంక్షన్ చేసిన తర్వాత ఆల్రెడీ వచ్చేసి గృహ నివారణ కూడా మనకైతే జరుగుతుందండి. అంటే మనకైతే ఇల్లు కూడా అయితే కడుతున్నారు కాబట్టి ఏ విధంగా అయితే ఉన్నాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మనకైతే ఎవరైతే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు అయితే శాంక్షన్ అయిందో, అలాగే ఇంకా మీకు కాలేదో ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని ఒక లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ప్రజల కోసం గతంలో సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నో హామీలు అయితే ఇచ్చారు పథకాల గురించి. దాంట్లో భాగంగానే ఇందిరమ్మ పథకం వచ్చేసి మనకైతే రెండు వేల ఇరవై ఐదులో జనవరి నెలలో అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పటికే దాదాపు నెల దాటిన తర్వాత మనకి ఇందిరమ్మ పథకం ఇల్లుల పనులు అయితే స్టార్ట్ అయినాయి. కాబట్టి మొదటిగా వచ్చేసి మన తెలంగాణలో జగిత్యాల జిల్లాలో కూడా వచ్చేసి నిన్న ప్రాథ పథకం ప్రారంభించిన తర్వాత కలెక్టర్ గారు వెళ్ళి అక్కడైతే చూడడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి ఐదు లక్షల రూపాయలు అనేది మన తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ పథకం ద్వారా అయితే అర్హత పొందడం అయితే జరిగిందో లిస్ట్ అయితే వచ్చింది కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే ఐదు లక్షల రూపాయలను వచ్చేసి మనకైతే నాలుగు విడతలకు అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి ఏ విధంగా అంటే మనకైతే గోడ నిర్మాణానికి ఏదైతే గోడ కట్టడానికి ఉందో సో అక్కడ వరకు ఒక లక్ష రూపాయలు, దాని తర్వాత స్టేజ్కి ఇంకో రెండు లక్షలు, దాని తర్వాత స్లాబ్ వేసేటప్పుడు ఇంకో లక్ష, ఆ విధంగా వచ్చేసి ఐదు లక్షల రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు కట్టుకోవడానికి అర్హత పొందారో సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఐదు లక్షల రూపాయలు అయితే విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. అలాగే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఎవరైతే అర్హత పొందుతున్నారంటే ఎవరికైతే అస్సలు ల్యాండ్ లేదో, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ముందుగా ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఇల్లు అయితే నిర్మాణించడం అయితే జరుగుతుందండి. సో మొదటిగా చూసుకుంటే మన తెలంగాణలో ఒక నియోజకవర్గానికి మూడు వేల రెండు వందల ఇల్లు అయితే కేటాయించారు. అది కాస్త మన గ్రామంలో పంచాయతీ ఏదైతే ఉందో గ్రామ పంచాయతీ వచ్చేసరికి దాదాపు పదిహేను ఇల్లు పది ఇల్లులు మాత్రం కేటాయించడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా చూసుకుంటే మనకైతే గ్రామ పంచాయతీకి ఒక పది పదిహేను వచ్చినా సరే ఎంతో కొంత పేద ప్రజలు అయితే ఉంటారు కాబట్టి ముందుగా వాళ్ళకైతే అవకాశం ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకైతే అవకాశం అయితే ఇవ్వాలని మనకి ఈసారి గట్టి నిర్ణయం అయితే వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే మూడు వేల రెండు వందల ఇల్లు అయితే ముందుగా అయితే కేటాయించిన తర్వాత మిగతా ఇల్లు అనేది తర్వాత కేటాయిస్తారట. సో దీంట్లో భాగంగానే మన తెలంగాణలో గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో గ్రామ సభ పెట్టిన తర్వాత ఒక లిస్ట్ అనేది మనకైతే గతంలో కూడా అయితే వచ్చింది కదా. సో అదే లిస్ట్ ప్రకారంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేవి తీసుకున్న తర్వాత మన బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా నేరుగా వచ్చేసి మనకైతే ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి ఈసారి ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు డబ్బులు అనేది. ఓకేనా? సో మీకు కనుక ఏదైతే మీ పేరు వచ్చి ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా?